అందరికైతే hi friends, We Feed the Need Foundation తరపు నుండి అయితే ఈరోజు మన తాండ్ర కొమరమ్మ గారి తరపు నుండి అయితే ఈరోజు సంవత్సరికము. ఆ అమ్మ వాళ్ళ తరపు నుండి అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఈరోజు అయితే 39 మందికి అయితే అన్నదానం చేయడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబానికి అయితే మేము మనస్పూర్వకంగా కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాము. ఈ విధంగా అయితే అప్డేట్ చేయడం జరిగింది. మన We Feed the Need Foundation తరపు నుండి అయితే ఈ విధంగా అప్డేట్ చేశాము. ఫ్యామిలీ ఫోటోతో సహా అయితే ఈసారి ఇదే ఫస్ట్ టైం అప్డేట్ జరిగింది. ఈ విధంగా అయితే ముందుకు తీసుకొచ్చాము మన ఫౌండేషన్ని. ఇక మన ఫస్ట్ లొకేషన్ సస్లెక్ ఏరియా. ఈ లొకేషన్ అయిపోయింది, ఇక్కడ వీళ్ళకి ఇచ్చేసాము. మెయిన్ విషయం ఏంటంటే ఈ చినుకుల వల్ల కరెక్ట్ వీడియో తీయలేకపోతున్నాం. ఇక వర్షం వస్తుంది కదా. మళ్ళీ మన సెకండ్ లొకేషన్కి అయితే వెళ్తున్నాము, ఎఫ్ కాలనీకి. మన ఎఫ్ కాలనీ మంగమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. డోర్ వేసుకొని ఉన్నారు వాళ్ళు. మరి చలికి ఇట్లా ఉంది కదా వెదర్ మొత్తం, తుప్పరు తుప్పరు వర్షం పడుతుంది. ఇప్పటికి 4-5 రోజులు అవుతుంది. అమ్మా మంగమ్మ, తిన్నావా అమ్మా? మెల్లగా రా మరి, బురద ఉన్నది, మెల్లగా. మా బావ నాకు యాంకరింగ్ రాదంటే నాతోటి మొత్తానికి అయితే ప్రతి ఒక్క వీడియోలో మాట్లాడిపిస్తాడు. ఏం మాట్లాడతానో నాకైతే కరెక్ట్ అర్థం కావట్లేదు. బావా, ఏంది బావా చిన్న పిల్లని పట్టుకొని? అమ్మ మెల్లగా. సరే అక్కడే నిలబడు. కొంచెం కొంచెం వస్తావా ముందుకు?
మెల్ల మెల్ల మెల్లగా.
Okay, okay.
పట్టుకో అమ్మా.
పట్టుకో, పట్టుకో.
మోస్తావా? పట్టు. అక్కడ పెట్టు.
తీసుకుపోతావా? మెల్లగా వెళ్ళు మరి, బురద ఉన్నది. మెల్లగా మెల్లగా అమ్మ. బావా పద. మొత్తానికి అయితే అక్కడ కట్ చేసుకోవడానికి అయితే రోడ్ లేదు. మా బావ కష్టపడి రివర్స్ తీసుకెళ్తాడు. బావ జర బండి ఉన్నది, మెల్లగా పోని. రోడ్ అయితే దింపకు బావా, నలుగురు రాంది అటు వెళ్ళది. ఓకే, స్ట్రైట్ పోని బావా, వెనక్కి స్ట్రైట్ పోని. ఇది వర్షాకాలం ఎక్కడ దింపినా దిగితే వెళ్ళదు బావా. స్ట్రైట్ పోని. Right, right, right. Left cut చేసుకో. కట్.
ఏదో గీటుకోసం కానీ చూసుకుంటున్నాం బావా.
ఏ రోడ్డు తోటి ఆటో పడితే బావా భారీ ఖోలా బురద హోయ్ కానీ.
काल आणले असलीच ना ध्यान देते की मला देते शशी इकडे तिथं काल आणले डोरे आले ते मॅडम फोन करला ना नेऊन ते फिर फिर राहते असली सोमवारी येत आशीर्वाद.
ఓకే, कोणत्या गावी तगली बाई हॉस्टेल? मोठी होय की लहान होय? आता मोठी होय की लहान होय ती? मग
इने इमे मोठी होई ना मजी ना लहान.
मोठी कोण?
ठीक आहे.
मोठी की?
हा.
హైట్ తక్కువ వెళ్ళాలి म्हणता.
म्हटलं मी मजवी म्हणून घेतला.
హైట్ ప్రకారం.
సరే అక్క,
फोटो अडवू तुम्हाला.
ఇవాళ బువ్వేం వండుకోకుదా. ఇక్కడ ఎఫ్ కాలనీలో ఇది మూడో లొకేషన్. ఈ అమ్మ గుర్తుపట్టారు కదా, ప్రతి వీడియోలో ఉంటుంది అమ్మ. ఇక మన లొకేషన్స్ ఇవైతే కంటిన్యూ ఉంటాయి. ఇంకా కొత్త వాళ్ళంటే దీనికన్నా ముందు అక్క వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు కొత్త.
రైట్ బావా.
చెంచు లక్ష్మి లక్ష్మి.
సరే అమ్మా.
అంటే మళ్ళీ సోమవారం.
సోమవారం వస్తే సోమవారం కంటిన్యూ ఉంటుంది అమ్మా. మొత్తానికైతే మన సరసలకు లొకేషన్ కంప్లీట్ చేసుకుని అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చాము. ఈ వర్షం వల్ల పాపం ఎక్కడ ఉన్నారు ఏమో, తుప్పర్ తుప్పర్ తుప్పర్లో వర్షం పడుతూనే ఉన్నది. బావా చూసుకొని నడుపు బావా.
బావా, నువ్వు టెన్షన్ పడకు బావా, నా గురించి.
ఏమో బావా, అగో చూసుకొని నడుపు అంటే కలెక్టర్కే తీసుకెళ్తాను.
ఆయన బావా, నేను మేడం కానీ
చూడు వెళ్ళి బావా, ఎక్కడున్నారు మన వాళ్ళు, ఎవరు కనిపిస్తలేరు.
మనదేం బావా, పాయింట్ పెడదాం.
పాయింట్ పెడదాం పదా, మన అక్కడ పెట్టు, కౌటాల పాయింట్ తీసుకెళ్ళు సీదా.
పాయింట్ పెట్టాలా?
పోని పోని, ఏం కాదు, బస్ అయితే తీద్దాం పోని. కౌటాల పాయింట్ పెట్టు పెట్టు, ఎవరు మాట్లాడారో చూద్దాం. మనం చేసేది మంచి పనే, ఇక్కడ చెడ్డ పని అయితే చేస్తలేం కదా.
ఉన్నారు బావా.
ఆ అమ్మ అక్కడ కూర్చొని ఉన్నట్టున్నది, అక్కడ ఉన్నది చూడు, అక్కడ పోల్ దగ్గర కూర్చొని ఉన్నది అమ్మాయి అక్కడ.
ఇక్కడ బస్ వస్తే దిగాలి, లేకపోతే లేదు. ఒక బస్సు వస్తుంది.
పోదు పోదమ్మా.
మంచిగా.
బావా అక్కడ వెళ్ళి అడుగు.
మంచిగా.
ఈసారి అయితే బస్ స్టాండ్ దగ్గర అయితే ఎవరు దొరకట్లేదు. ఇప్పటి 2 వారాలు అవుతుంది. బావా, వీళ్ళందరూ ఎటు వెళ్ళిండ్రంటావు మరి?
నువ్వే చెప్తావు కదా బావ, మనకైతే ఒక ఇల్లు, వాళ్ళకి అన్ని వాళ్ళ ఇల్లు అని.
అవును బావా, అదే నిజమే. కానీ కనీసం వేరే ఇంటికాడ పోయి చూసినా కనిపిస్తలేరు కదా.
అట్లా అంటున్నావా?
బావా, ఇక్కడ ప్రేమికుడు ఉంటాడు చూడు బావ, ఎక్కడ ఉంటాడు. ఇటు సైడ్ కవర్ చేద్దామంటే మా బావ పరదా కప్పుకొని ఉన్నాడు. ఇటు సైడ్ వీడియో తీద్దామంటే
అది పడే బావా, అది దాంట్లో ఏమున్నది? అంత తీసి ఇట్లా పడేయచ్చు.
ఎట్లా పడేస్తావు, పడే.
మామూలు.
మొత్తానికైతే ఇక్కడ మన మేదర్ కాలనీలో అమ్మ వాళ్ళు ఉంటారు కదా, అటైతే వెళ్తున్నాం. మొత్తం అయితే బురద బురద ఘోరంగా ఉన్నది. బావ జర పాములు గిములు చూసుకుంటున్నాడు. వాళ్ళకి పాపం లైట్ లేదు, ఏం లేదు, తొవ్వ కూడా లేదు, చాలా కష్టంగా ఉంది ఇటు.
అందుబాటులో
అమ్మా, ఏం చేస్తున్నారు? లే.
అమ్మ పడుకున్నారా? ఆ? అన్నం తీసుకొచ్చినాం రండి. ఈ వర్షం తగ్గుతలేదు బావా కొంచెం కూడా.
మళ్ళా సోమవారం కూడా తీసుకొస్తామమ్మా, సోమవారం తెస్తాం.
ఈరోజు తెచ్చినామని ఆ రోజు తేకుండా ఉండమమ్మ, తీసుకొస్తాం.
కట్టేద్దాం కదా.
ఈరోజు రాననేసి తిన్నారా అమ్మ మీరు? ఇంకా తినలే కదా. సరే అమ్మ, టైంకి వచ్చినాం, తొందర వచ్చినాం అందుకనేసి. సరే అమ్మ.
సరే, మంచిగా వండాలి.
ఆహా.
సరే అమ్మా.
బావా జర మెల్లగా జారిపడవు.
మీరున్నారు కదా బావా నన్ను పట్టుకోవడానికి. బావా, మీరున్నారు కదా పట్టుకోవడానికి.
నేను ఉన్నానా?
అది ఏమంటారు తెలుసా? వేస్తే ఇక్కడ నుంచి పోయి 30 ఫీట్లు వేసుకున్నావు అంటాను.
30
చూడు.
కరిచిన పాముని పట్టి ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది.
బావా, మన నాగుపాము కరిస్తే కరెక్ట్ నువ్వు హాఫ్ అన్ అవర్లో హాస్పిటల్లో లేకుంటే గయా.
ఖచ్చితంగా చచ్చిపో.
అది ఎక్కడ తెలుసా మెయిన్, అది బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిపోతుంది. మొత్తానికైతే చిరంజీవి ఇంటి దగ్గరికి అయితే చేరుకున్నాము. అయితే ఆగు, అదిగో.
బావ చూసుకుంటున్నాడు. ఇక్కడ మన సరిసిల ఏరియాలో ఇక్కడ మార్కెట్ దగ్గర ఈ అమ్మ వాళ్ళు ఉంటారు.
అమ్మా, ఏం చేస్తున్నారు అమ్మా? తలుపు తీయండి.
అమ్మా.
వండుకున్నారా? వంట చేసినారా? ఆ? ఆ.
సరే అమ్మా. మొత్తానికి అయితే అటు మొత్తం కంప్లీట్ చేసుకుని అయితే ఇక్కడ మన రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. వీళ్ళు పెద్ద మనుషులు ఇటు పడుకొని ఉన్నారు, వీళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. వీళ్ళు మన ప్రతిసారి తీసుకునే వాళ్ళే. కాకా, ले लो, खाना ले लो।
आज खाने की बात कर रहे थे भैया।
काका, ले लो।
भैया, एक दो।
हाँ, देता हूँ।
भैया, सब्जी नहीं है?
हाँ, सब्जी भी दे रहा हूँ, दे रहा हूँ, ले लो। वाटर पैकेट्स। हाँ।
మొత్తం కిదారు బావ.
अम्मा।
अक्के तीसरे दिन आता।
और लाता हूँ, रुक रुक, ला के देता हूँ, रुको। हाँ, తీసుకొస్తాం, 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 ఆగు. 5 నెలలు అని సార్ హౌస్.
సహా नहीं।
బుత్తురుగలగా వీడియో బేస్ క్లారిటీ అయితే.
दो जने का खाना लेकर।
हाँ।
इधर बाव, इधर बाव।
काका, एक ले लो। वाह, उसको सब्जी दे। हाँ, रुक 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 रुक। అమ్మ.
एक बुड्ढी को दो।
ఇస్తా, ఇస్తా. ఉంటే आणि किती दोन हात ना? राइट।
एक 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 खाना मेरे को दो।
एक सब्जी दे।
ఈ వ్యక్తి అయితే మొత్తం అయిపోయిన తర్వాత అయితే రావడం జరిగింది. ప్యాకెట్స్ మొత్తం కంప్లీట్ అయినాయి. ఇక ఏమన్నా బయట కొనిద్దామనేసి అయితే తీసుకెళ్తున్నాం ఈయనకు. పాపం ఈ వ్యక్తికి అయితే ఖాళీ పూరి దొరికింది ఇక్కడ. ఇక్కడ తీసుకొని ఇస్తున్నాం. లాస్ట్లో వచ్చాడు ఈయన. ప్రతిసారి ఇస్తాం ఇక్కడ మన స్టేషన్ రోడ్లో సర్దార్ బస్సు దగ్గర ఉంటాడు.